Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం, మదనపల్లి, కోలారు, చింతామణి ఈ నాలుగు మార్కెట్లలో ఈరోజు మనం టమాటా ధరలు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మార్కెట్ ధరలు ఎంతవరకు అంచనా వేయచ్చు, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్ యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా అయితే జరగవచ్చు మార్కెట్గా. ఎక్కువగా fifty rupees to three hundred fifty rupees దాకా అయితే ఎక్కువగా జరగవచ్చు మార్కెట్. ఇంకేమన్నా ఒకటి రెండు లాట్లు మూడు వందల ఎనభై, మూడు వందల డెబ్బై ఇలా అయితే పడవచ్చు మద అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత కోలారు మార్కెట్ చూసుకుంటే కోలారు వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా అయితే జరగవచ్చు పదిహేను కేజీల box. Hundred rupees to four hundred fifty rupees దాకా అయితే జరగవచ్చు కోలారులో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి కూడా అంతే అండి, వంద రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై రూపాయల దాకా అయితే జరగవచ్చు పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత మద మదనపల్లి చూసుకుంటే మదనపల్లి ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి ఒక టూ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మధ్య అయితే జరగవచ్చు. రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా అయితే జరగవచ్చు మదనపల్లి మార్కెట్లో. ఇది ఈరోజు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ధరలు. ధర అనేది ఇంతకంటే కొంచెం ఒక యాభై రూపాయలు అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే టాప్ ధరలు అనేది మండీకి ఒకటి రెండు పడతాయి కాబట్టి అవి పెద్దగా కన్సిడర్ చేయకూడదు. ఓన్లీ యావరేజ్ ధరలు రైతులందరికీ పడుతున్న ధరలే మనం చెబుతుంది. చూడాలి మరి ఈరోజు టాప్ ధర అన్ని మార్కెట్లో ఎంత వెళ్ళిద్ది అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.